చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగింది రైతు మిత్రులారా. ఈ పార్సల్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ముందుగా నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఈ బాక్స్ పై ఉండే కవర్లను మనం ఇప్పుడు మన చేతిలో ఒక బ్లేడ్ లేదా రంపం తీసుకున్నాము. దీని సాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్స్ అన్నిటినీ కూడా కట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఈ విధంగా బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేసిన తర్వాత ఈ బాక్స్లో ఉన్న ఐటమ్స్ అన్నింటినీ మనం బయటికి తీయడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, మనకు ముందుగా ఇక్కడ ఒకటి బ్లూ కలర్ మరియు తెలుపు రంగులో ఉన్నటువంటి ఒక కవర్ రావడం జరిగింది మిత్రులారా. ఇది లగేజ్ బ్యాగ్. చూడండి మిత్రులారా, ఇది మనం ఏదైనా వస్తువు లేదా ప్రోడక్ట్స్ దీంట్లో పెట్టుకోవచ్చు. లేదంటే మన పొలానికి, మన చేన్లకు, మన తోటలకు ఈ ఐటమ్స్ను తీసుకుపోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి మిత్రులారా, మరొకటి ఇక్కడ మనకు పేపర్ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ పేపర్ ఓపెన్ చేసి చూద్దాం రైతు మిత్రులారా. ఈ పేపర్లో ఏమున్నదన్నది ఇప్పుడు మీకు వివరాలు తెలియజేస్తాను రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ మనకు ప్రోడక్ట్ యొక్క డీటెయిల్స్, ప్రోడక్ట్ ప్రైజు, తర్వాత మన అడ్రస్ వివరాలు అన్నీ కూడా ఇక్కడ రాయబడి ఉన్నాయి. క్లోరాంటిస్ అని రాయబడి ఉంది. క్లోరాంటిస్ క్లోరాంత్రినిపోల్ 18.5% SC insecticide అని రాయబడి ఉంది రైతు మిత్రులారా. ఇది 150 ఎంఎల్ బాటిల్ రైతు మిత్రులారా. దీని యొక్క ఎంఆర్పి 2210 రూపాయలు రైతు మిత్రులారా. ఇది క్లోరాంట్రిస్ క్లోరాంత్రినిప్రోల్ 18.5% SC రూపంలో ఉంటుంది. 150 ఎంఎల్ బాటిల్. దీని యొక్క ఎంఆర్పి 2210 రూపాయలు రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది పురుగు మందు, ఇన్సెక్టిసైడ్. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share.